మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని పీఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేగుంటలో రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడైన చెల్ల లక్ష్మణ్ రాజ్యాంగ పరిషత్లోని సభ్యులందరి ఫోటోలను సేకరించి ఫోటో గ్యాలరీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా విద్యాధికారి కె విజయ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన రాజ్యాంగం రచించినటువంటి సభ్యులందరి ఫోటోలు సేకరించి ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో రాజ్యాంగం పట్ల అవగాహన కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ ఏఎంఓ సుదర్శనమూర్తి, మండల విద్యాధికారి నీరజ, ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు రాజేశ్వర్, రఘుపతి, సుధాకర్ రెడ్డి, రాధా, సరస్వతి, రమ, రమాదేవి, శారద తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం ఎక్కడి నుంచి తీసుకున్నాం, ఏ రాజ్యాంగం నుంచి మనము
ఫస్ట్ మనం 300 విడిపోయిందంటే పాకిస్తాన్ విడిపోయిన తర్వాత 290 విడిపోయి ఎక్కడ
కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ.
గురువు లేనిది ఏమీ లేదు. క్రెడిట్ అంతా గురువుకే. అర్థమైందా? నేను వాళ్ళు అందరూ పాస్ అయితే నాకు ఇంతకన్నా ఎక్కువ సన్మానం చేసినట్టు. ఇప్పుడు నేను, అర్థమైందా? నేను చెప్పింది మీరు బాగా దాన్ని పాటించి, కొంతమంది బాగా చదువుకునే వాళ్ళు పర్వాలేదు, ఎట్లాగో పాస్ అవుతారు. ఎవరైతే కొంచెం కొంచెం డల్ అని అనుకుంటారో వాళ్ళు బాగా చదువుకోండి, అసలు ఫెయిల్ అనేది ఉండొద్దు. అప్పుడు ఇంకా ఇంకా హ్యాపీ. మన మెదక్ జిల్లాలో ఈసారి అసలు ఎట్లా అంటే టాప్కి వెళ్ళిపోవాలి మెదక్ జిల్లా 10th class. Okay, all the best. Teachers కూడా మీ అందరికీ కూడా కొంచెం కేర్ తీసుకోండి.
మన రాజ్యాంగం రచించడానికి ఎంతమంది మహనీయులు కృషి చేశారు, వాళ్ళందరూ కూడా ఒక్కసారి మనం ఈరోజు స్మరించుకోవడం కోసం మీకు ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జాగ్రత్తగా మీరు అవన్నీ కూడా పరిశీలించి వాళ్ళ గురించి తెలుసుకోవాలి. తర్వాత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కులు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆదేశ సూత్రాలు, ఇవన్నీ కూడా మీరు చదువుకొని ఉన్నారు. అయితే ప్రభుత్వానికి రాజ్యాంగం అనేది గుండె లాంటిది. ఎందుకంటే ప్రభుత్వం ఏ విధంగా ఏర్పడాలి, ప్రభుత్వ మన ప్రజాప్రతినిధులను ఏ విధంగా ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎన్నుకుంటాము, తర్వాత మన ప్రభుత్వానికి నడిపించాలంటే ఎటువంటి శాసనాలు, చట్టాలు మనం ఏర్పరచుకోవాలి.
మాస్టర్ని అడుగుతాడు, మరి అయ్యా మా అబ్బాయి బాగా చదువుతున్నాడు అంటే, మీ అబ్బాయి రావడం లేదు స్కూల్కి, మరి నువ్వేమన్నా పనికి తీసుకెళ్తున్నావేమో, నేనే నీకు చెప్పి పంపిద్దాము, అబ్బాయిని పంపించమని చెప్పి పంపిద్దామని చెప్పేసి నేను మరి ఆలోచిస్తున్నాను అంటే, లేదయ్యా నేను కష్టపడుతున్నా కదా, మా అబ్బాయి కష్టపడొద్దు, చదువుకోవాలనే స్కూల్కి పంపిస్తున్నా అంటే, రేపు వాడిని నువ్వు నీ వెంబడి పెట్టుకొని తీసుకొని రానంటే తెల్లవారి వాళ్ళ ఫాదరు అబ్బాయిని తీసుకొని స్కూల్కి వస్తాడు. వచ్చిన తర్వాత మరి కొంచెం జాగ్రత్తలు చెప్తాడు. ఆ మాస్టర్కి నువ్వు రెగ్యులర్గా రావాలి రాని స్కూల్కి మాస్టర్కి అప్పచెప్పి వెళ్ళిపోతాడు. ఒక 2-3 డేస్ వచ్చి మళ్ళీ డుమ్మా కొడతాడు. మళ్ళీ డుమ్మా కొడితే అప్పుడు మళ్ళీ వాళ్ళ నాన్నకు మరి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే మీ అబ్బాయి వస్తలేడు అని చెప్పంటే మళ్ళీ తీసుకొని వస్తాడు. అయ్యా నువ్వు కొట్టు, వాడిని భయంలో పెట్టు, కానీ నా కొడుకు చదువుకోవాలి జాగ్రత్తగా, ఎందుకంటే వాడు సరిగ్గా వస్తలేడు కాబట్టి వాడు జాగ్రత్తగా.